హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's crazy kitchen. ఈరోజు వీడియోలో బండి మీద చేసే punugulu pachikaram recipe ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానితో పాటుగా punugulu పెద్దగా oil పీల్చకుండా అలాగే మెత్తగా రావాలి అంటే కూడా పిండిని ఏ విధంగా కలపాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మీతో వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ punugulu pachikaram కలిపి తింటుంటే నోటికి కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. సో లేట్ చేయకుండా ఈ punugulu pachikaram ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే పెసరట్లకు వాడే పెసరపప్పు ఒక కప్పు తీసుకుని 2 గంటల సేపు నానబెట్టి ఆ తర్వాత పొట్టంతా పోయేలాగా శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ లేకుండా ఈ విధంగా జల్లెడలో మొత్తం వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత పప్పుని గ్రైండర్లో వేసుకుని అప్పుడే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని రుబ్బుకోవాలి. రుబ్బేటప్పుడు అసలు వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేశారంటే పిండి పలచనైపోయి punugulu షేప్ అవుట్ అయిపోతాయి. అలాగే ఆయిల్ కూడా పీల్చేసుకుంటాయి. అలాగే పునుగుల పిండి ఎప్పుడూ కూడా గ్రైండర్లో రుబ్బడానికే ప్రిఫర్ చేయండి. మిక్సీలో రుబ్బితే ఒక్కొక్కసారి గట్టొచ్చేస్తాయి, అంత టేస్టీగా కూడా ఉండవు. గ్రైండర్లో వేసిన పిండితో punugulu వేశారంటే మెత్తగా వస్తాయి. ఇలా రుబ్బుకున్న పిండిని వేరొక బౌల్లోకి తీసుకుని పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపిన తర్వాత మీరు చేతితో వేసి చూస్తే మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి ఉండాలండి. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు చేతికి కాస్త తడి చేసుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకుని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. punugulu వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి పునుగులన్నీ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని స్పూన్తో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ punugulu ఎర్రగా అయ్యేంత వరకు వేగనిచ్చి వీటిని టిష్యూ పరిచిన ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు pachikaram కోసం ఒక మీడియం సైజు ఉల్లిపాయ అలాగే 6 పచ్చిమిర్చిని తీసుకుని చిన్న పీసెస్లా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని పల్స్ ఇస్తూ కాస్త కచ్చా పచ్చా కింద బ్లెండ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే pachikaram కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి పునుగుల్ని పచ్చికారంతో కలిపి తింటుంటే నోటికి కారం కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ punugulu pachikaram recipe తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.